So moving on to another important topic of oils. నూనెలు గురించి కూడా మాట్లాడేది చాలా చాలా అవసరము. మన పూర్వీకులు నూనెల్ని ఏ విధానంగా తీస్తున్నారు, ఏ విధానంగా వాడుతున్నారు అనేది we will have a slight small recap on that. But before that, ఏదైనా మార్చుకోవాలంటే దానికి గట్టిగా కారణం ఇస్తేనే మార్పు అనేది వస్తుంది. లేకుండా ఉంటే అందరికీ ఇనర్షియా, ఏది జరుగుతుందో అలాగే జరిగిని అనేలాగా we are all stuck in our usual routine. So ఇప్పుడు ఆల్రెడీ ఈజీగా మార్కెట్లో ప్యాకెట్లు ప్యాకెట్లు నూనె దొరుకుతుంది, రిఫైన్డ్ ఆయిల్. దాన్ని వాడకుండా కష్టపడి ఈ ఓల్డ్ మెథడ్ ఆయిల్ని తీసుకురావాలంటే ఎందుకు మంచిది ఇది, ఎందుకు ఇప్పుడు వాడుతున్న నూనెలతో ప్రాబ్లం ఏంటి అనేది ఫస్ట్ మీకు నేను చెప్పాలి. So what are the problems with existing refined oil? దాన్ని అర్థం చేసుకుంటే then it becomes very easy why we need to go back to the old practice of extracting oil. So problems with refined oil లో ఫస్ట్ ప్రాబ్లం is ఇది ప్లాస్టిక్ ప్యాకెట్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ వస్తున్నది. The packaging material itself is the first problem. అది నూనెలకి మాత్రం సీమితం కాదు, ఏదైనా లిక్విడ్ సబ్స్టెన్స్, ఏదైనా కుక్డ్ ఫుడ్ సబ్స్టెన్స్, ఏదైనా వేడిగా ఉన్న సబ్స్టెన్స్ ప్లాస్టిక్తో కాంటాక్ట్ వచ్చినప్పుడు నానో పార్టికల్స్ ఆఫ్ ప్లాస్టిక్ మా దేహం లోపలికి దీని ద్వారా తీసుకుంటున్నాము. ప్లాస్టిక్ ఏమవుతుంది? దేహం లోపల ఇన్సైడ్ your intestine, పేగుల లోపల వెళ్ళి బాగా ఒక లేయర్గా డిపాజిట్ అవుతుంది. And we all know plastic ఏంటి? నాన్ బయోడిగ్రేడబుల్. అంటే మీరు భూమిలో గుంత తోడి దాంట్లో ప్లాస్టిక్ని వేసి మూసేస్తే కూడా పది సంవత్సరాల తర్వాత కాదు, నూరు సంవత్సరాల తర్వాత తీసిన ప్లాస్టిక్ అలాగే ఉంటుంది, అది డిగ్రేడ్ కాదు. ఒక మనిషిని పూడేస్తే కూడా అంత డిసింటిగ్రేట్ అయ్యి we get రీమినరలైజ్డ్, కానీ ప్లాస్టిక్ అలా కాదు. సో భూమిలోనే కాదంటే ఇంకా మీ దేహం లోపల అది వెళ్ళి డిపాజిట్ అయితే మీ బాడీ దాన్ని హ్యాండిల్ చేయలేదు. ఏమవుతుంది? ఈ ప్లాస్టిక్ అనేది వాటర్ రిపెలెంట్. ఇప్పుడు వాన వస్తుంది, వాకింగ్ వెళ్తాం అనుకోండి, ఏం చేస్తాము? ప్లాస్టిక్ కవర్లో మీ బుక్కుల్ని ఫోన్ని పెట్టుకొని తీసుకెళ్తాం. ఎందుకు? నీళ్ళ నుంచి లోపల ఉండేవి ప్లాస్టిక్ ప్రొటెక్ట్ చేస్తుందని. బట్ ఇక్కడ ఇన్ the intestine ఏం జరగాల్సింది? ఇంటెస్టైన్ లోపల ఇలా స్మాల్ ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ ఉంటాయి, దీన్ని విల్లై అని పిలుస్తారు. ఏం పని దీనిది? పోషకాంశాల్ని లోపల నుంచి రక్తానికి పీల్చుకునే పని ఇక్కడ జరగాల్సిన చోట ఇక్కడ ఒక బ్యారియర్ వేసేసాము, మొత్తము వాటర్ రిపెలింగ్ ప్లాస్టిక్ లేయర్ని తయారు చేసాము. సో నీళ్ళ ద్వారా పీల్చుకోవాల్సిన పోషకాంశాలన్నీ రిపెల్ చేస్తున్నాము, అంటే వద్దు మాకు అని ఈ ప్లాస్టిక్ దాన్ని తోసేస్తుంది. So this is an added reason why we have deficiency of many of the vitamins and minerals. So first thing, పోషకాంశాల ఆహారంలో లేదు. రెండోది, దాన్ని అబ్జార్ప్షన్ కి అవసరం ఉన్న గట్ బ్యాక్టీరియా లోపల లేదు. దాంతోపాటు ప్లాస్టిక్ లేయర్ డిపాజిట్ అయ్యి పోషకాంశాల్ని వద్దు వద్దు అని తోసేస్తుంది. So another main problem with the oils packed in plastic is పోషకాంశాల్ని పీల్చుకునే శక్తిని తగ్గిస్తుంది. అలాగే ఈ ప్లాస్టిక్ లాంగ్ రన్లో కార్సినోజెనిక్గా ఉంటుంది. అంటే ఏంటి కార్సినోజెనిక్ పదార్థం అంటే? దేహంలో క్యాన్సర్ని స్టార్ట్ చేసేలాంటి పదార్థాన్ని కార్సినోజెనిక్ అని పిలుస్తారు. మేము ఎక్స్పోజ్ అవుతున్న కార్సినోజెన్స్లో ముఖ్యంగా ఒకటి ప్లాస్టిక్ నానో పార్టికల్స్. సో ఇది ఫస్ట్ ప్రాబ్లం అయితే, రెండో problem is mixing of unwanted substances, adulteration of our cooking oils. ఏ పదార్థాలతో ఈ వంట నూనెల్ని మిక్స్ చేస్తున్నారు, అడల్ట్రేట్ చేస్తున్నారు? The first one is mineral oil.
సింపుల్ లాజిక్ మీరు వాడితే తెలుస్తుంది. ఎగ్జాంపుల్ పల్లీలు తీసుకుందాం. మార్కెట్లో పల్లీలు మీకు hundred hundred and twenty rupees కేజీకు దొరుకుతాయి. అదే ఆయిల్ తీసే వాళ్ళు హోల్సేల్లో ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నారంటే వాళ్ళకి let us say ninety rupees to hundred rupees లోపల దొరికింది. నైంటీ రూపీస్ కేజీ అనుకుందాం. ఒక్క లీటర్ నూనె కావాలంటే మీరు మినిమం మూడు కేజీలు పల్లీలు, మంచి క్వాలిటీ పల్లీలు అంటే మూడు కేజీలు వేస్తే ఒక లీటర్ నూనె వస్తుంది. So minimum cost of one litre పల్లీల నూనె ninety into three two hundred and seventy rupees just raw material cost అయింది. దాంతో మీరు ప్యాకేజింగ్ కాస్ట్ యాడ్ చేయండి, ఆ పని చేసే వాళ్ళకి కాస్ట్ యాడ్ చేయండి, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ యాడ్ చేయండి, అమ్మే వాళ్ళ షాప్ వాళ్ళకి ప్రాఫిట్ ఉన్నది యాడ్ చేయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ కింద మీకు పల్లీల నూనె దొరికేదానికి సాధ్యమే లేదు. కానీ మార్కెట్లో మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్కి లీటర్ పల్లీల నూనె దొరుకుతుంది. సేమ్ is the example, నేను పల్లీలు చెప్తున్నాను, ఆలివ్ ఆయిల్ అయినా కూడా మీరు దానికి four hundred rupees five hundred rupees ఇస్తున్నారన్నా కూడా అది it is not possible to get that pure oil at that cost. So ఏం జరుగుతుంది? మిక్సింగ్ జరుగుతుంది. ఎలా యుద్ధంలో మిగిలిపోయిన బాంబు మెటీరియల్ని తీసుకొని ఫర్టిలైజర్ తయారు చేశారో అదే రకంగా ఇంకో రెండు ఇండస్ట్రీస్లో మిగిలిపోతున్న వేస్ట్ పదార్థాన్ని తీసుకొని మిక్సింగ్ చేసి కల్తీ చేసి వంట నూనెల్ని అమ్ముతున్నారు. సో ఏది అది? మొదటిది మినరల్ ఆయిల్ అని పిలుస్తారు. ఏంటి మినరల్ ఆయిల్ అంటే పెట్రోలియం ఇండస్ట్రీలో క్రూడ్ ఆయిల్ భూమి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తే, మీరు విశాఖపట్నం సైడ్ వెళ్తే చూసిండొచ్చు, జస్ట్ సముద్రం నుంచి కొంచెం దూరంలో పెద్ద పెద్ద టవర్ లాంటిది, మా మొబైల్ టవర్ లాంటిది కనిపిస్తాయి. ఏం చేస్తుంటాయి? డ్రిల్ చేసి లోపల భూమి నుంచి ఈ క్రూడ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ క్రూడ్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దాన్ని వేడి చేస్తారు. వేడి చేసి మళ్ళా కూల్ చేసేటప్పుడు వేరే వేరే టెంపరేచర్స్లో వేరే వేరే ఫాసిల్ ఫ్యూయల్స్ సెపరేట్ అవుతాయి. సో ఫస్ట్ లెవెల్లో మీకు ఎల్పిజి గ్యాస్ లాగా సెపరేట్ అవుతుంది, దాన్ని కుకింగ్ గ్యాస్గా వాడుతున్నాం. ఇంకో లెవెల్లో పెట్రోల్ వస్తుంది, అది వెహికల్స్కి వాడుతున్నాం. ఇంకో లెవెల్లో డీజిల్ వస్తుంది, అది హెవీ ట్రక్స్కి అలాంటి దానికి వాడుతున్నాం.
ఇంకా కింద లెవెల్లో కెరోసిన్ వస్తుంది. ముందు వంట చేసుకునేదానికి వాడుతున్నాం, పొగ ఎక్కువ అని వదిలేసాం. అలాగే లాస్ట్లో మిగిలేది, so in the order petrol కాల్స్తే energy ఎక్కువ వస్తుంది, డీజిల్ కాల్స్తే కొంచెం ఎఫిషియన్సీ తక్కువ, అలాగే కెరోసిన్లో ఇంకా తక్కువ. లాస్ట్లో మిగిలిపోయే మినరల్ ఆయిల్ని మీరు ఎంత కాల్చినా దాని నుంచి ఏమీ యూజ్ ఉండదు, ఎనర్జీ అనేది అంత జనరేట్ కాదు. సో ఈ మిగిలిపోయిన మినరల్ ఆయిల్ని ఏం చేయాలి? దీనికి టేస్ట్ ఉండదు, కలర్ ఉండదు, ఏం ఉండదు, just thin liquid like oil లాగా ఉంటుంది. సో దీనికి ఒక్క డ్రాప్ ఒక కెమికల్ వేస్తే ఇదే ఆయిల్ మీకు సన్ఫ్లవర్ ఆయిల్ లాగా కనిపిస్తుంది, స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇంకో కెమికల్ ఇదే మినరల్ ఆయిల్కి ఒక డ్రాప్ వేస్తే అదే మినరల్ ఆయిల్ మీకు ఆలివ్ ఆయిల్ లాగా వాసన వస్తుంది, టేస్ట్ వస్తుంది. Anything, any oil can be prepared. ఎలా నిన్న డిస్కస్ చేసాం, ఐస్ క్రీమ్ స్ట్రాబెరీ అంటే దాంట్లో స్ట్రాబెరీ అస్సలేం లేదు, పిస్తా ఐస్ క్రీమ్ అంటే పిస్తా ఏం లేదు, అంతా యాడెడ్ ఫ్లేవర్స్ అండ్ కలర్స్. అలాగే మినరల్ ఆయిల్ని ఏ రకమైన నూనెలాగైనా తయారు చేయొచ్చు, అంతవరకు కెమిస్ట్రీ డెవలప్ అయింది. సో మన వంట నూనెల్లో one of the major adulterant is mineral oil. ఇంకొకటి ఏంటి? Animal fat. So బేకరీలో, కేటరర్స్ దగ్గర అంతా we think వాళ్ళు బటర్ యూస్ చేస్తున్నారని, బట్ ట్రస్ట్ మీ, బటర్ చాలా చాలా ఎక్స్పెన్సివ్, దొరికేది కూడా కష్టం. అందరూ వాడేది ఈ animal fat. So like these industries, meat industry also produces large amount of waste. వాడని పదార్థాలు చాలా మిగిలిపోతాయి. అవన్నీ కలిసి ఏం చేస్తారు? పెద్ద పెద్ద బాయిలర్స్లో హీట్ చేస్తారు. సో బాయిల్ చేసినప్పుడు, హీట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఫ్యాట్ అనేది, కొవ్వు అనేది పైన తేలిపోతుంది. సో దానంతా కలెక్ట్ చేసి లార్డ్ అని, డాల్డా అని అమ్ముతుంటారు. సో ఈ డాల్డా, లార్డ్ని కూడా మన వెజిటబుల్ కుకింగ్ ఆయిల్స్లో మిక్స్ చేస్తున్నారు. దానివల్లనే అంత తక్కువ రేటుకి మార్కెట్లో దొరుకుతుంది. సో ప్రాబ్లం ఏంటి దీంతో? దీంతో కల్తీ అయితే ప్రాబ్లం ఏమంటే ఇవి కూడా ఆర్ కార్సినోజెనిక్ ఇన్ నేచర్. దేహంలో క్యాన్సర్ని తయారు చేసే శక్తి ఈ పదార్థాలకి ఉంది.
మూడో ప్రాబ్లం, ఒకటి రెండు మాత్రం కాదు, ఇంకా పెద్ద ప్రాబ్లం ఉంది. సో let us assume ఏదో మంచి కంపెనీ నూనె తీసుకుంటున్నాం, ఆ కంపెనీ వాళ్ళు ఏ మోసాలు చేయట్లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిలే ఇస్తున్నారు, ఏ కల్తీ వాళ్ళు చేయలేదనే అనుకుందాం. అయినా కూడా వాళ్ళు చేసే ఎక్స్ట్రాక్షన్ మెథడ్లోనే ప్రాబ్లం ఉంది. ఏం ప్రాబ్లం అది? High temperature and high pressure వాడి. సో ఇండస్ట్రీ అన్న తర్వాత మ్యాక్సిమం వాళ్ళు ప్రాఫిట్ గురించి ఆలోచిస్తారు. సో ప్రాఫిట్ ఎక్కువ కావాలంటే ఏ ఆయిల్ సీడ్ వాడుతున్నారో దాంట్లో ఉన్న ప్రతి లాస్ట్ డ్రాప్ ఆఫ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి అనే ప్రయత్నంలో దాన్ని పెద్ద పెద్ద మెషిన్లో బాగా వేడి చేసి ఎక్కువ ప్రెషర్లో పెట్టి ప్రెస్ చేసి చేసి నూనెని తీస్తారు. సో ఈ high temperature and high pressure first ఏం చేస్తుంది? ఆ ఆయిల్లో ఉన్న న్యాచురల్ గుడ్నెస్ ఏదైతే ఉందో అదన్నిటినీ ఖతం చేసేస్తుంది. So like example fat soluble vitamins ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి న్యాచురల్ ఆయిల్స్లో. కానీ ఈ హై టెంపరేచర్ హై ప్రెషర్ వల్ల అవి ఏది లేకుండా అది నో న్యూట్రిషన్ ఉన్న ఆయిల్గా తయారవుతుంది. అదంతే కాదు, ఓకే న్యూట్రిటివ్ వాల్యూ ఏం లేదు, జీరో అనుకొనైనా వాడదాం అనుకుంటే ఈ హై టెంపరేచర్ హై ప్రెషర్ వల్ల ఫ్రీ రాడికల్స్ అనేది ఈ ఆయిల్లో జనరేట్ అవుతుంది. సో ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటి? They are negative చార్జెస్గా మీ దేహంలో వెళ్ళిన తర్వాత they are freely moving about, they can cause cell damage. మీ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. సరే ఓకే పర్వాలేదు, డ్యామేజ్ అయితే కొంచెం రిపేర్ చేసుకుందాం అనుకోవచ్చు. సెల్ డెత్కి కారణం అవుతాయి, అంటే సెల్ని మొత్తం చంపేస్తుంటాయి. దేహంలో ఏ భాగంలో అయినా ఇది జరగచ్చు. ఓకే సెల్ డెత్ అయిందంటే పర్వాలేదు, కొన్ని కొత్త సెల్స్తో రీప్లేస్ చేసుకుందాం అనుకోవచ్చు. కానీ they also are carcinogenic in nature. So చాలామంది అంటారు మాకు ఏ చెడ్డ అలవాట్లు లేదు, స్మోక్ చేయలేదు, మందు తాగలేదు, ఏం చేయలేదు, కానీ నాకు క్యాన్సర్ ఎలా వచ్చేసింది, దేవుడి శాపము ఇది అది అని అనుకుంటాం. ఏం చేయాల్సిన పని లేదు, పాపాలు పుణ్యాలు లేవు. మీరు వంట నూనెలు మార్కెట్ నుంచి తెస్తున్న దాంట్లోనే One, two, three, four, five types of కార్సినోజెన్స్కి ప్రతిరోజు ఎక్స్పోజ్ అవుతున్నారు. అంటే క్యాన్సర్కి కారణమైన పదార్థాలు డైరెక్ట్ మీ వంట నూనె ద్వారానే, ప్యూర్ అనుకొని వాడుతున్న నూనెల్లోనే ఐదు రకాలుగా క్యాన్సర్ వచ్చే సాధ్యతలు ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.